Hello guys, welcome back to our channel. మేము లక్కీ కోసం అయితే కొన్ని డ్రెస్సులు ఆర్డర్ చేసాము. దాని రియల్ కాస్ట్ వచ్చి three hundred, four hundred, two hundred ఉండింది. బట్ మేము హండ్రెడ్కి కొనుక్కున్నాము. ఎక్కడ కొన్నాము ఏంటి అనేది వీడియోలో చెప్పేస్తే చూసేయండి. ఇంకా డ్రెస్సుల క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా డ్రెస్సులు అయితే చూపించేసాను, చూసేయండి. అయితే కవర్లో నుంచి తీసి పెట్టేశాను, వీడియో లెంత్ పెరగకూడదు అనేది. ఇప్పుడైతే చూపిస్తాను, దాని రియల్ కాస్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇది ఇదైతే సింపుల్గా గౌన్ అయితే ఉంది, కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. మా బావకు కూడా ఈ గౌన్ అయితే బాగా నచ్చింది అని చెప్పాడు. దీని రియల్ కాస్ట్ అయితే మూడు వందల పంతొమ్మిది ఉంది, చూడండి మీరే. బట్ ఇదైతే మాకు హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఇదైతే ఇది ఫస్ట్ వన్. మేము ఆరు డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసాము. ఇది కూడా గౌనే, ఇది కూడా సింపుల్గా బాగుంది. డైలీ యూసెస్కి అయితే బాగుంటుంది పిల్లలకి. క్లాత్ కూడా బాగుంది, మెత్తగా అయితే స్మూత్గా. నేనైతే ఒక డ్రెస్ అయితే వేసి చూసాను, కలర్ ఏమన్నా పోతుందా, డ్రెస్ బాగుందా లేదా అనేసి అయితే కలర్ అయితే కూడా ఎక్సలెంట్ కలర్ పోదు. ఇది కూడా సేమ్ కాస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఉంది. ఇది కూడా గౌనే, చూడండి క్లాత్ అయితే బాగుంది కదా. ఇది కూడా వచ్చి మనకి ఇది కూడా స్మూత్ అయి స్మూత్గా ఉంది, క్లాత్ అయితే బాగుంది. ఇది అయితే త్రీ హండ్రెడ్ పడింది, త్రీ హండ్రెడ్ ఉంది కాస్ట్. బట్ ఇది కూడా హండ్రెడ్కి వచ్చింది. కాస్ట్ కూడా నేను చూపించేస్తాను రియల్ కాస్ట్ ఎంత అని. ఆ ట్యాగ్తోనే వచ్చింది, బట్ మాకైతే హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఇంకా లక్కీ కోసమే ఆర్డర్ చేశాను. ఇది కూడా మూడు వందల పంతొమ్మిది ఉంది. ఈ డ్రెస్ అయితే నేను లక్కీకి అయితే వేసి నేను లక్కీకి వేసినాను, పిక్ కూడా సైడ్లో పెడతాను. ఇదైతే క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉండింది. నేనైతే కలర్ పోతుందేమో అనుకున్నా కానీ కలర్ కూడా పోలేదు. దీని కాస్ట్ కూడా మేబీ త్రీ హండ్రెడ్ ఉండాలి. నేనైతే ఇది మర్చిపోయాను, ట్యాగ్ తీసేసాను. ఇది మామూలుగా డేలో యూజ్కి, ఇది కూడా మామూలుగా యూజ్ చేసేకే. ఇది కూడా కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్, ఇది కూడా హండ్రెడ్కే వచ్చింది. This is also same three hundred, but హండ్రెడ్కి వచ్చింది. ఎక్కడ ఏంటి అనేది ఇప్పుడు రివీల్ చేసేస్తాను. క్లాత్ అయితే బాగుంది. ఈ డ్రెస్సులన్నీ అయితే నేను ఏజియోలో తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంది. హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. ఒక్కొక్కటి వచ్చి హండ్రెడ్ రూపీస్, కానీ రియల్ కాస్ట్ అయితే త్రీ హండ్రెడ్ పైనే ఉన్నాయి. ఇంకా నాకైతే వంద రూపాయలకి వచ్చింది. ఎలా కొన్నాను ఏంటి అని ఎవరికైనా వీడియో కావాలంటే కమెంట్లో చెప్పేయండి. Thank you for watching. మరి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా ఇంకా వీడియోస్ కావాలంటే కమెంట్లో చెప్పేయండి, మర్చిపోవద్దు. Bye bye.